Sir, అందరితో పాటు నాకు కూడా ఒక డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు జనరల్గా common health problems BP, sugar, obesity ఇలాంటి ప్రాబ్లమ్స్.
ఓకే, అవును,
సో దానికి వెల్లుల్లి అనేది చాలా మంది వాడుతూ ఉన్నారు మంచిది అని చెప్పి. బట్ అది వాడిన ఆ ప్రాబ్లమ్ అనేది క్యూర్ అవ్వడం లేదు. సో ఎందువల్ల అంటారు?
చాలా చాలా మంచి ప్రశ్నమ్మా. ఎంతోమంది లక్షలాది మందికి ఉపయోగపడేటువంటి ప్రశ్న మీరు అడిగారమ్మా. ఎందుకంటే మీరు అన్నట్లు చాలా ఇళ్లలో ఈ రోజుల్లో ఆరోగ్యం పైన అవగాహన బాగా పెరిగిపోయింది, ఆరోగ్య స్పృహ బాగా పెరిగిపోయింది.
అవును.
కాబట్టి వెల్లుల్లి వాడేటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయిందమ్మా.
అవును.
కానీ అవుట్కమ్, దాని యొక్క ఫలితం మాత్రం ఆశించింత కలగడం లేదు, మీరు అన్నట్లు రావడం లేదు.
అవును, రావడం లేదు.
దీనికి రకరకాల కారణాలమ్మా, అవన్నీ కూడా మీకు చెప్తాను.
ఓకే.
యాక్చువల్గా ఆధునిక కాలంలో వచ్చేటువంటి జబ్బులకు అమృతతుల్యమైనటువంటి ఆహార ఔషధి ఏదంటే వెల్లుల్లి అని చెప్పుకోవచ్చు అమ్మా.
వెల్లుల్లి.
గన్ షాట్ అమ్మా, షూర్ మెడిసిన్ అది.
అవును.
సో ఈ రోజుల్లో మనకు వచ్చేటువంటి షుగర్ అనుకోనివ్వండి, తర్వాత బీపీ కానీ, తర్వాత ఈ కొలెస్ట్రాల్ కానీ, వెయిట్ కానీ, ఇవన్నీ కూడా ఆధునిక జీవన శైలితో ముడిపడినటువంటి జబ్బులమ్మా.
ఓకే.
సో మెటబాలిక్ డిజార్డర్స్ అంటారు అన్నమాట వీటిని. సో ఈ మెటబాలిక్ డిజార్డర్స్ రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి డిజార్డర్స్ త్వరగా తగ్గేందుకు కూడా ఈ వెల్లుల్లి ఉపయోగపడుతుంది.
ఓకే.
సో మీరు అడిగినటువంటి డౌట్ నేను క్లియర్ చేస్తాను.
Yeah sir.
ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం వెల్లుల్లిని సర్వసాధారణంగా అదే పద్ధతిలో వాడేటువంటి వాళ్ళు నూటిలో ఒక్కరేమన్నా కనిపిస్తే కనిపించవచ్చమ్మా. సో దాన్ని వేయించడం చేస్తాం, ఉడకబెట్టడం చేస్తాం.
ఓకే.
సో దాని యొక్క న్యాచురాలిటీని తీసేదానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే.
సో సర్వసాధారణంగా వెల్లుల్లిలో ఉన్నటువంటి ఈ రసాయన పదార్థాలను ఎప్పుడైతే ఫ్రై చేస్తామో అన్నీ పోతాయమ్మా.
ఓకే.
సో అలిసిన్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉంటుంది, తర్వాత సల్ఫర్ ఉంటుంది, డైసల్ఫైడ్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం వేపుడు చేస్తామో వెల్లుల్లి ఉన్నటువంటి మనకు ఉపయోగపడేటువంటివి అన్నీ పోతాయమ్మా.
ఓకే.
సో కేవలము రుచి ఉంటుంది, వాసన ఉంటుంది. వెల్లుల్లితో మనం ఆహార పదార్థాలు తీసుకొని ఆ సంతృప్తి పడవచ్చు తప్ప దానివల్ల ఔషధపరంగా మన దేహానికి ఉపయోగపడేటువంటి పద్ధతి ఉండదమ్మా.
ఓకే.
చాలామందికి తెలియదు. సో
అంటే చాలా మంది అంటుంటారు కదా సార్, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కూడా వెల్లుల్లి తింటే, అంటే లైక్ దాంట్లో ఉన్న ఆరోమా కానీ దాంట్లో ఉన్న ఫ్లేవర్ కానీ తింటే మంచిది అంటూ ఉంటారు.
ఎస్
అంటే వింటూ ఉన్నాం మేము కూడా.
ఎస్ ఎస్ అమ్మా, అందుకోసమా కాబట్టి ఈ పద్ధతిలో తయారు వాడుకున్నటువంటి న్యాచురల్గా నేను చెప్తానమ్మా పద్ధతి కూడా, ఆ పద్ధతిలో వాడుకున్నటువంటి వెల్లుల్లి అయితే పనిచేస్తుందమ్మా.
సో దానికి ఏం చెప్తారు? ఓకే.
కాబట్టి కేవలం మనం ఇట్లా ఏదైనా ఉడకబెట్టి కానీ తర్వాత వేయించేసి కానీ తీసుకుంటే దాని ఫలితం ఉండదమ్మా.
ఓకే.
ముఖ్యంగా వెల్లుల్లిని వేయించేసేసరికి ఔషధ గుణం మొత్తం పోతాయమ్మా.
ఓకే.
ఉడకబెట్టడం వల్ల కొంత గొప్ప మిగులుతాయి కానీ వేయిస్తే మొత్తం పోతాయి.
ఓకే.
సో ప్రాసెస్ ఎలాగంటే మా జనరల్ సందేహం వస్తుంది మరి ఎలా తీసుకోవాలని చెప్పేసి.
అవును. అవును.
దీనికి ఏంటంటే మా సర్వసాధారణంగా మనము ఆయిల్లో అంటే తిరుమాత అంటారు కదమ్మా, తిరుమాత పెట్టడం అంటుంటారు కదమ్మా, పోపు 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 పెట్టడం అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తుంటారు.
తిరుమాత. అంటే పోపు పెట్టడం. యా. యా.
సో ఈ పోపు పెట్టేటప్పుడు కూడా మనము నువ్వుల నూనె కానీ, తర్వాత గ్రౌండ్ నట్ వేరుశనగ నూనె కానీ, అంటే పల్లి నూనె, సో సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, ఏదో ఒక్కొక్కరు ఒక రకమైన ఆయిల్స్ వాడుతుంటారమ్మా.
ఓకే.
సో ఆయిల్స్ హీట్ అయ్యి మరిగేదానికి దాదాపు ఇంచుమించు మోర్ దాన్ 200 టెంపరేచర్ కావాలమ్మా.
Okay.
So more than 200 degree temperature ఉన్నప్పుడే ఆయిల్ మరుగుతుంది. అటువంటి ఆయిల్లోనే మనం వెల్లుల్లిని ముక్కలు చేసి వేసేస్తాం.
ఓకే.
సో ఆ తీవ్రత తీక్ష్ణత ఉన్నటువంటి ఆయిల్లో వెల్లుల్లి వేసేసరికి ఇంత ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ పోతాయి,
ఓకే. అలా వేపడం వల్ల వెల్లుల్లిలో ఉన్న ఔషధాలు అక్కడే పోతున్నాయి.
పోతున్నాయమ్మా, ప్రయోజనం ఉండదు.
ఓకే. ఓకే.
సువాసన ఉంటుంది, రుచి ఉండొచ్చు, కానీ మిగతావన్నీ పోతాయి.
ఓకే.
సరే ఉడకబెడతామమ్మా. సో ఉడకబెట్టడం వల్ల కూడా చాలా శాతం పోతాయమ్మా.
ఓకే.
సో ఉడకబెట్టడం వల్ల కొంత మిగిలొచ్చు, కానీ ఈ విధంగా వేయిస్తే అసలు పోతాయి. సో దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే మనము ఈ ఆయిల్ ఇవి నూనెలు ఇవి కాకుండా మీగడ.
ఓకే.
సో ఇంట్లో ఈజీ మా మనసు ఉంటే మార్గం ఉంది.
అవును.
కాస్త మీగడ తీసుకొని కొంచెం వేడి చేస్తే దాదాపు 40-50 డిగ్రీస్లోనే మెల్ట్ అవుతుందమ్మా అది.
అవును.
ఆ విధంగా మీగడను వేడి చేసేసి ఆ వేడైనటువంటి మీగడలో వెల్లుల్లి వేయడం వల్ల మనకు ఆ పోషక విలువలు పోకుండా ఉంటాయి, దాంట్లో ఉండే కెమికల్ వాల్యూస్ పోకుండా ఉంటాయి, మా ఔషధ విలువలు పోకుండా ఉంటాయి. కాబట్టి ఆ పద్ధతిలో మనం పోపు ఏదైనా పెట్టుకున్నా సరిపోతుంది, అట్లా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటంటే రెగ్యులర్గా మరి ఈ యొక్క జబ్బులు రాకుండా ఉండేందుకు, అదేవిధంగా వచ్చినటువంటి జబ్బులు త్వరగా తగ్గేందుకు, ఇతర ఉపద్రవాలు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండేందుకు ఎలా చేయాలంటే మా వెల్లుల్లి పాయల్ని ముక్కలు ముక్కలు చేసేసేయాలమ్మా. చిన్న చిన్న ముక్కలు చేసేసి ఒక భాగం వెల్లుల్లిపాయ ముక్కలు అయితే ఒక 3 లేదా 4 భాగాలు తేనె వేసేయాలమ్మా.
ఓకే.
అంతా కలిపేసేసి రోజు మార్నింగ్ ఒక 1 tea spoon are 2 tea spoons వరకు రోజు తీసుకుంటున్నా ప్రాబ్లం ఉండదమ్మా.
ఓకే.
అదొక పద్ధతి. రెండవది, తీసుకోగలిగితే మనం భోంచేసేటప్పుడే మధ్యాహ్నం భోజనంలో లేకపోతే రాత్రి భోజనంలో దాదాపు 2 నుంచి 4 వరకు వెల్లుల్లిపాయలు, చిన్న చిన్న పాయలు ఉంటాయమ్మా, తీసేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అంటారు.
ఓకే. అవును. రెబ్బలు.
ఆ వెల్లుల్లి రెబ్బలు దాదాపు మ్యాక్సిమం 4 వరకు కూడా మొదటి ముద్దలో కలుపుకొని మొదటి ముద్ద 2 ముద్దల వరకు కూడా అందులో పెట్టేసేసి నమిలి తినొచ్చమ్మా. ఆ విధంగా తీసుకోవడం వల్ల కూడా దీని వాల్యూస్ పోవు.
ఓకే.
So ఆ పద్ధతిలో తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది.
okay.
కానీ మరి మనకు తెలిసి తెలియక అవగాహన లోపంతో మనం వెల్లుల్లిని ఈ పద్ధతిలో వాడుకొని మనకు ఫలితం లేదనడం మనకు అవగాహన లోపము.
ఓకే.
దీంట్లో ఉన్నటువంటి చెప్పాను కదమ్మా, అలిసిన్ షుగర్కు బాగా ఉపయోగపడుతుంది, అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్కి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి సల్ఫరు నైట్రిక్ ఆక్సైడ్ని పెంచుతుందమ్మా. నైట్రిక్ ఆక్సైడ్ పెరిగేసరికి రక్తనాళాలు వ్యాకోచం చెందుతాయి, సో బీపీ తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అదేవిధంగా కొలెస్ట్రాల్ ఉత్పత్తి అయ్యేందుకు కూడా కొన్ని ఎంజైమ్స్ బాడీలో తయారవుతుంటాయమ్మా. ఆ ఎంజైమ్స్ ఎక్కువగా ఉత్పత్తి కాకుండా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉత్పత్తి కాకుండా కూడా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి అలిసిన్ ఇలాంటి కెమికల్స్ ఉపయోగపడతాయి. అట్లే వెయిట్ అమ్మా, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో ఈ మైటోకాండ్రియా, ఈ సెల్లో మైటోకాండ్రియాస్ అని ఉంటాయమ్మా.
అవును.
ఆ మైటోకాండ్రియాసే శక్తిజనక కేంద్రాలు. ఎప్పుడైతే మైటోకాండ్రియాలు ఎక్కువ ఉండి అవి యాక్టివ్గా ఉంటాయో అప్పుడు మెటబాలిజం వేగవంతం స్పీడ్గా జరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే మెటబాలిజం స్పీడ్గా జరుగుతుందో అప్పుడు ఫ్యాట్ అంతా ఇదంతా అవుతుందమ్మా, ఆ ఫ్యాట్ అంతా కరగడం మొదలవుతుంది.
వెయిట్ లాస్ అవుతుంది. అవును.
సో ఈ మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకోవాలమ్మా.
ఓకే.
అది
సో ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఇలా చూడండి, ఒకసారి ట్రై చేయండి డాక్టర్ గారు చెప్పినట్టు. చాలా మంచి చిట్కా చెప్పారు సార్ మా వ్యూవర్స్కి.
ఎస్.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.